హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే అందరికీ ఎంతో పరిచయమైనటువంటి, ఎంతో ఇష్టమైనటువంటి ఎగ్ పులుసు రెసిపీని ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిగడ్డలు ఎగ్స్తో చేసే రెసిపీస్ చాలా ఉంటాయి. అందులో ఇదొకటి. మీరు కూడా అంతే కదా, ఏం కూరగాయలు లేనప్పుడు ఇదే కర్రీ చేస్తారు కదా. అయితే ఈ పులుసు కూరలు ఎలా చేయాలో అలా చేస్తేనే టేస్ట్ అనేది చక్కగా వస్తుంది, లేదంటే అంత టేస్టీగా ఉండదు అన్నమాట. సో ఇలా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ పులుసు కూరని వేసుకొని తింటే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందైతే దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఇట్లా ఒక 2-3 పెద్ద సైజ్ ఆనియన్స్ సన్నగా పొడుగా కట్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక 4 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 చిన్న టొమాటోలని చిన్నగా కట్ చేసి తీసుకుందాం. ఆ తర్వాత ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా కొంచెం చింతపండును నానబెట్టి పెట్టుకోవాలి. పులుపుని బట్టి చింతపండు అనేది వేసుకోండి. ఆ తర్వాత ఉడకపెట్టి పొట్టు తీసి పెట్టుకున్నాం కదా ఎగ్స్కి, ఇలా ఘాట్లు అనేవి పెట్టుకోండి. లేదంటే టూత్పిక్తో కానీ రంధ్రాలు పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకోవడం వల్ల పులుసు అనేది ఎగ్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఎగ్స్ అనేవి. ఆ తర్వాత ఇట్లా ఒక ప్యాన్ని పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత దీనిలోకి కొంచెం పసుపు వేసుకొని మనం ఉడకపెట్టి ఘాట్లు పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఈ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఇలా నెమ్మదిగా టాస్ చేసుకుంటూ పైన ఒక లేయర్ ఫామ్ అయ్యేలాగా గుడ్లు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పులుసులో వేసుకున్నప్పుడు ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత కర్రీ కోసం వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దానిలోకి ముందైతే కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ని కూడా నెమ్మదిగా ఆనియన్స్ అనేవి స్మూత్ అయ్యేలా వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలను యాడ్ చేసుకొని, అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మనం ఈ టొమాటో పీసెస్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవడం వల్ల టొమాటో అనేది మంచిగా ఉడుకుతుంది. ఆ తర్వాత ఇలా ఉడికిన తర్వాత టొమాటో మొత్తం ఆయిల్లో ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం ఫ్రెష్గా నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లనే కొంచెం పసుపును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇలా కారం అనేది ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను నేనైతే. మీకు ఇష్టం, మీకు తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు నుండి పులుసుని సపరేట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ అనేది వేసుకొని ఆ తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకొని దీనిలోకి సాల్ట్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. మీకు తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్, ఏ పులుసు కర్రీలోకైనా జీలకర్ర మెంతుల పొడి ఇట్లా పౌడర్ చేసుకొని వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా పులుసు అనేది మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ వేసుకొని ఇట్లా కర్రీ అనేది దగ్గరకు వచ్చిన తర్వాత ఫైనల్గా ఒక 5-10 మినిట్స్ మరిగించుకోవాలి. ఎగ్స్ని దాంట్లో వేసిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఆ తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతే, మన టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు అనేది రెడీ అయిపోయినట్టే. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ సమ్మర్లో చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం ఎప్పుడైనా తినబుద్ధి కానప్పుడు కూడా ఈ కర్రీని చేసుకొని తినండి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియోను ఓపికగా చూసినందుకు thank you so much. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.